సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా గ్రామ ప్రజలకు ఉచితంగా అంబులెన్స్ సేవలు అందించే విధంగా నూతన అంబులెన్స్ను ప్రారంభించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో హుజూర్నగర్ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా అస్తవ్యస్తంగా ఉంటుందని, కులగణన సర్వే కూడా అస్తవ్యస్తంగా చేసి పరువు పోగొట్టుకుందన్నారు. బీసీలకు రిజర్వేషన్లు తగ్గకుండా ఈ కులగణన సర్వే చేపట్టారన్నారు. ప్రభుత్వం మీద నమ్మకం లేకనే సర్వేలో పాల్గొనలేదు చాలామంది. ఇప్పటికైనా సర్వే శాస్త్రీయంగా కులగణన చేయాలని, అన్ని వర్గాలకు న్యాయం చేయాలన్నారు. ఈ నెల 19 తారీఖున మా అధ్యక్షులు కేసీఆర్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై ఎలా పోరాడాలో క్యాడర్కు దిశానిర్దేశం చేస్తారని జగదీష్ రెడ్డి తెలిపారు.
ఈ సంవత్సరం దాదాపు 15 నెలలు పైగా ఈ ప్రభుత్వానికి సమయం ఇచ్చినాం, కొత్త ప్రభుత్వం కాబట్టి. కేసీఆర్ గారు వాస్తవానికి ముందుగా మాకు 6 నెలల వరకు ఓపిక పట్టండి, ఈ ప్రభుత్వం కొత్తది, అనుభవం లేని వాళ్ళు ఉన్నారు, చూద్దాం వాళ్ళు ఎట్లా చేస్తారో, తొందరపడొద్దని చెప్పారు. ఆ తర్వాత సంవత్సరం కూడా ఆగినాం, 15 నెలల కాలం పూర్తయింది. ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు నడిచే పరిస్థితి లేదు, చాలా మూర్ఖంగా పోయి అభివృద్ధి నిరోధక ప్రభుత్వంగా తయారైంది. మరి ఇటువంటి పరిస్థితులలో ప్రజలు మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం మారాలన్న కోరిక ప్రజల్లో కనబడుతుంది. కానీ ప్రజాస్వామిక పద్ధతుల్లో ఉన్న దేశంలో అది సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, మన కర్తవ్యం ఏందనే విషయాన్ని మా శ్రేణులకు నిర్దేశం చేయడానికి 19వ తారీఖు నాడు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు మా అధ్యక్షులు కేసీఆర్ గారు అన్ని విషయాలు కూడా చెప్తారు. పెట్టుకుంది, తన ద్రోహాన్ని బయట పెట్టుకుంది, సోయిలేనితనాన్ని బయట పెట్టుకుంది, ప్రజల పట్ల వాళ్ళకి ఏమాత్రం కమిట్మెంట్ లేదని, తెలంగాణ ప్రయోజనాల పట్ల సోయి లేదనే విషయాన్ని మరొకసారి రుజువు చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి కులగణన పేరు మీద వీళ్ళు చేసిన ప్రహసనం కేవలం ఓట్ల కొరకు తొందరపాటుతో చేసిన కార్యక్రమం మొత్తం రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి తీసుకొచ్చింది. జనాభాను తక్కువ చేసుకోవడం అంటే మనకు మనం నష్టం చేసుకోవడమే. ఇవాళ ఢిల్లీ నుంచి రావాల్సిన ప్రతి రూపాయి కూడా జనాభా ప్రాతిపదికనే వస్తుంది, జనాభా ఎంత ఉందో ఆ ప్రాతిపదికన వస్తుంది. ఇవాళ దాదాపు 15-20 లక్షల పైగా తక్కువ జనాభాను చూపించి ఈ రాష్ట్రానికి నష్టం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు. దాంతోపాటు రేపు పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరగబోయే పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో ఉన్నవే తక్కువ ఉన్నాయి మనకంటే, ఇంకా ఉన్న సీట్లు పోయే పరిస్థితి కూడా తీసుకొచ్చిండ్రు. ఈ రకంగా రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రమాదం వచ్చింది, రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ వీళ్ళ మూర్ఖత్వంతోని.
ఇది కులగణనకు సంబంధించి ఒక అశాస్త్రీయమైన పద్ధతుల్లో, ఒక మూర్ఖ పద్ధతుల్లో ప్రవర్తించింది ప్రభుత్వం. వాస్తవానికి తెలంగాణ వచ్చినాడు ఎస్కేఎస్ లో సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనాలంటే మొత్తం రాష్ట్రం ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. మేము తెలంగాణ బిడ్డలం, మా అడ్రస్ ఇక్కడనే ఉండాలి అని చెప్పి వాళ్ళు వచ్చి ఇక్కడ నమోదు చేసుకొని పోయినారు. కానీ నిన్న మనం చూసినాం, ఆనాడు 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు కూడా ఖర్చు పెట్టుకొని ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు రాయించుకొని పోతే, మొన్న వీళ్ళు పంపించిన ప్రతినిధులకు పోతే కొంతమంది కుక్కలు వదిలిపెట్టిందని, కొంతమంది ఊర్లో ఇళ్లలోకి రానివ్వలేదని, మీ మీద నమ్మకం లేదని ఎలగొట్టిందని చెప్పి మంత్రులే స్వయంగా ప్రకటించుకున్నారు. ఇంతకు మించిన సిగ్గుమాలిన పని ఇంకొకటి ఉండదు. మంత్రులే ఆ రకంగా ప్రకటించుకోవడం అంటే పోయిన ప్రతినిధి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మంత్రి ప్రతినిధిగా పోయిండు అంటే ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే మేము కుక్కలు వదులుతామని చెప్పి ప్రజలు చెప్తున్నట్టుగా భావన. ఈ సోయి కూడా లేకుండా మాట్లాడుకుంటున్నారు మంత్రులు. ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఒక చిన్న అధికారి, సిబ్బంది ఎవరైనా కావచ్చు, మన ఇంటి ముందరకు వచ్చిండ్రు అంటే వారి ప్రతినిధిగా వచ్చిండ్రు. మరి వారి ప్రతినిధిగా వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి ప్రజలకు మీ మీద గౌరవం ఉంటే. కుక్కల్ని పెట్టి గెంటించి మిమ్మల్ని గెంటేసిండ్రు అని అంటేనే దాని అర్థం అంత హీనంగా ఉంది మీ పరిపాలన, మీ మీద ప్రజలకు అంత గొప్ప అభిప్రాయం ఉంది అని అర్థము. మీరు చేసిన ఈ పనికి మాలిన పని ఇప్పటికే రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి వచ్చింది. మరొకసారి కులగణనను పూర్తిగా శాస్త్రీయమైన పద్ధతుల్లో ప్రజలందరికీ విశ్వాసం కలిగించే పద్ధతుల్లో అది నిర్వహించాలి తప్ప ఏదో వాళ్ళ రహస్యాలు తీసుకుంటున్నామనే ఒక అనుమానాన్ని కలిగించే పద్ధతుల్లో 75 రకాల ప్రశ్నలు వేసి వేధిస్తామంటే ఎవరు కూడా ప్రజలు ముందుకు రారు. మీకు కావాల్సింది ఏంది, ప్రభుత్వం ఏం అడుగుతుంది, ప్రభుత్వం ఏం ఆశించింది, దేని కొరకు ఈ పని చేస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజెప్పి 10 రోజులు, 15 రోజులు, ఒక నెల రోజులు ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్య కార్యక్రమంగా తీసుకొని ప్రచారం చేసి దేశ విదేశాల్లో ఉండే మన తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా చేసి పలానా రోజు వస్తారు మీ దగ్గరికి ఉండండి అని చెప్పి ప్రభుత్వం చెప్తే అది సరైన పద్ధతుల్లో అవుతుంది తప్ప ఈ రకంగా నెల రోజులు సమయం ఇచ్చి మేము ఒక రోజు పోతే ఇంటికాడ లేరు, తాళం వేసి.